గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురువే నమః. తస్మయే శ్రీ గురువే నమః. దక్షిణామూర్తి సమారంభం శ్రీకృష్ణ మధ్యమం శివరామ దీక్షత్ పర్యంతం వందే గురు పరంపరం. బృహద్వ వశిష్ఠ సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులైనటువంటి గురువులకు నా ద్వాదశ వందనములు తెలియచేస్తూ ఈరోజు సాంఖ్యములో ఉన్నటువంటి సృష్టి క్రమమును తెలుసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. అనాది నిర్వికల్ప పరబ్రహ్మమునందు అవ్యక్తమను మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన సంకల్ప మాత్రమున ఒక మహాతత్వము కలిగెను. ఆ మహాతత్వమునందు తన అధిష్టాన శక్తి వలన మహాంధకారమైన త్రిగుణాత్మకమైన మాయ కలిగెను. ఆ మాయయందు తన నిజాంశమైన ఈశ్వరుడు ప్రతిఫలించి మాయా సబలిత బ్రహ్మమాయను. ఆ మాయా సబలిత బ్రహ్మమునందు ప్రణవ రూపమైన ఓంకారము కలిగెను. ఆ ఓంకారమునందు ఆకారము, ఊకారము, మాకారము అనేటటువంటి మూడు మాత్రికలు కలిగెను. ఆకారమున బ్రహ్మబుట్టి రజోగుణ యుక్తుడై సృష్టికర్తయను. ఊకారమున విష్ణుబుట్టి సత్వగుణ యుక్తుడై సర్వభూషణ పోషణకర్తయను. మాకారమున శివుడు బుట్టి తమోగుణ యుక్తుడై సర్వభూషణ లయ కారకుడాయను కరభూషణ లయ కారకుడాయను. అట్టి ప్రణవ రూపమైన శబ్ద తన్మాత్రమున ఆకాశము కలిగెను. ఆ ఆకాశము వలన స్పర్శ తన్మాత్రమున వాయువు కలిగెను. ఆ వాయువు వలన రూప తన్మాత్రమున అగ్ని కలిగెను. ఆ అగ్ని వలన రస తన్మాత్రమున జలము కలిగెను. ఆ జలము వలన గంధ తన్మాత్రమున పృథివీ కలిగెను. ఆ పృథివీ వలన ఔషధులు కలిగెను. ఔషధుల వలన ఆహారము కలిగెను. ఆ ఆహారము వలన నర మృగ పశు పక్షి క్రిమి కీటక గల సంగం ఒక ప్రపంచమాయను. ఈ ప్రపంచము నాలుగు విధములుగా ఉద్భవించినది. అండజములు, స్వేదజములు, హృద్విజములు, జరాయుజములు అనేటటువంటి విధముగా ఉద్భవించినది. అండజములు అనగా గుడ్లు వల్ల పుట్టినవి. గుడ్లు వల్ల పుట్టినటువంటివి ఏమిటి? పక్షులు, బల్లులు, పాములు, తొండలు మొదలగునటువంటి. తర్వాత పృథ్వీజములు, భూమిని బద్దలు చేసుకుని పుట్టినటువంటి, భూమిని బద్దలు చేసుకుని పుట్టినటువంటి ఏంది? వృక్షములు, గిరులు, తరులు అనే కొండలు, తర్వాత నదులు, వాగులు, వంకలు అలాంటివి. తర్వాత జరాయుజములు, జరాయుజములు అనగా మావి వలన పుట్టినటువంటివి. ఈ మావి వలన పుట్టినటువంటి ఏంది? నలుగు నరులు, మృగములు మొదలగునటువంటివి. ఇవి మావి వల్ల పుట్టినటువంటివి. తర్వాత స్వేదజములు, చెమట వలన పుట్టినటువంటివి. ఈ చెమట వలన పుట్టినటువంటివి నల్లులు, పేనులు, సూక్ష్మజీవులు మొదలగునటువంటి. ఈ విధముగా పుట్టినటువంటి జీవులు ఎనిమిది నాలుగు జీవరాశులు, ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులుగా వర్ణింపబడినది. ఈ ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులు ఏ విధంగా ఉన్నాయంటే, స్థవరో లక్ష విసంత్వ జలజానో నవలక్షక క్రిమినాం రుద్ర సంకచ్చ చతుర్లక్షంతు మనుష్య గణానాం త్రిశాం లక్ష గవానాం చ పక్షేణాం దశలక్షకం. వృక్షాది స్థావర వర్గములు ఇరవై లక్షలు, నీటి యందు పుట్టిన మత్స్యాది జల వర్గములు తొమ్మిది లక్షలు, పురుగులు మొదలగు క్రిమికీటకాదులు పదకొండు లక్షలు, మనుష్య జాతి భేదములు నాలుగు లక్షలు, గోవు మొదలగు మృగ వర్గములు ముప్పది లక్షలు, పక్షి జాతి భేదములు పది లక్షలు, మొత్తము కూడుకుని ఎనిమిది నాలుగు లక్షలు జీవరాశులుగా వర్ణింపబడినాయి. ఈ ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనటువంటిది. ఈ మానవ జన్మలోనే ఆ యొక్క గురుదేవుని మనము దర్శించుకునడానికి జ్ఞానాన్ని మనకు ప్రసాదించాడు. ఓం సద్గురువే నమః.